Good morning.
Good morning Lakshmanarao గారు. మీరేమంటారు అసలు ఈ డిక్లరేషన్ వివాదం గత రెండు రోజుల నుంచి మాట్లాడుతున్నాం, గతంలో కూడా మీరు మాట్లాడున్నారు. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, అంటే అసలు ఏ మతాల గురించి కులాల గురించి మాట్లాడడానికి ఇష్టం లేదు, జనరేషన్ మారుతుంది అనుకుంటున్నాం, కానీ ఇంకా వస్తూనే ఉన్నాయి రాజకీయాల్లో కావచ్చు, ఇటువంటి దైవ దర్శనాలప్పుడు ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. సాధారణంగా క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ వెళ్ళరు కదా. మీరు ఎన్నిసార్లైనా కొండకు వెళ్ళడం జరిగిందా? తిరుమల కొండకే కాదు, అసలు వేరే టెంపుల్స్కి ఏదైనా వెళ్ళారా?
ఆశ ఆశ గారు, మీకు ప్యానల్ పెద్దలకి, inews వీక్షకులకి, యాజమాన్యకు హృదయపూర్వక నమస్కారాలు. ఆశ గారు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినంత మేరకు ఈ రోజున ఉదయం ఎనిమిది గంటల ఉదయం పది గంటలకి మా స్థానిక చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకోవడానికి ఏదైతే ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి అబద్ధాల ప్రసారం జరగంది జరిగిందని చేస్తున్నటువంటి వాళ్ళ బుద్ధిని, సంకుచితమైన బుద్ధి కలిగినటువంటి వ్యక్తుల యొక్క ఆ బుద్ధి మార్చాలని, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలని ఈ రోజున ఆ చిన్నశ్రేణి గారు, బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మహోత్తరమైన కార్యక్రమంలో నేను కూడా పాల్గొంటున్నా. మేము అందరం కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా పాల్గొని ఆ శ్రీవారిని దర్శించుకుంటున్నాం. ఎందుకంటే ఆశా గారిని ఒకటి చెప్తా ఉన్నా, ఈ రోజున మన దేశంలో అవనివ్వండి, మన రాష్ట్రంలో అవనివ్వండి, హిందూ మతానికి ప్రమాదం లేదు, క్రిస్టియానిటీ మతానికి ప్రమాదం లేదు, అలాగే ముస్లిం మతానికి ప్రమాదం లేదు. మతం అనే ముసుగులో మనిషికే ప్రమాదం ఏర్పడింది. మనిషి అన్నవాడు లేకపోతే కులం ఎక్కడా, మతం ఎక్కడా? మనిషి అన్నవాడు లేకపోతే ప్రాంతం ఎక్కడా, భాష ఎక్కడా? మనిషి అన్నవాడే జీవించకపోతే ఈ యొక్క తారతమ్య భేదాభిప్రాయాలు ఎక్కడా? అంటే మనం ఏ రకంగా రాజకీయాలు చేయాలి, దేన్ని రాజకీయ ఇష్యూగా చేయాలి? ఆఖరికి దేవుడిని కూడా రాజకీయంగా వినియోగించుకొని దేవ భక్తుల యొక్క మనోభావాలతో ఆడుకున్నటువంటి ఈ రాజకీయ దుర్బుద్ధి కలిగినటువంటి నాతులు ఉన్నంతకాలం ఎవరైతే ఆ లడ్డూల కల్తీ జరిగిందని చెప్పినటువంటి సదరు సీఎం గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగి ఏం చెప్పారండి? లడ్డూల కల్తీ, ఆ యొక్క కల్తీ నెయ్యి కలపలేదు, ఎక్కడ వాడారో తెలీదు, దేంట్లో వాడారో తెలియదని స్పష్టంగా నిన్న ప్రెస్ ప్రెస్ మీట్ లో చెప్పారు.
ఎవరు
వాడారు కానీ లడ్డూలు కలపలేదంట.
ఎవరు
అంటే ఫస్ట్ మీరే కదా లడ్డూలు కలిపారని ప్రెస్ మీట్ పెట్టింది, మీరే కదా ప్రజల్లో తీసుకెళ్ళింది, మీరే కదా బోమరం చేసింది, మీరే కదా దీని అందరిని కూడా ఒక ప్రజల్లోకి అయోమయ గురిలో తీసుకెళ్లి భక్తుల యొక్క మనోభావాలతో ఆడుకుంది ఎవరు మీరే కదా.
ఎవరు చెప్పారు లడ్డూలో కలపలేదు అనేది? అసలు రిపోర్ట్ వచ్చిందే లడ్డూకు సంబంధించి కదా. ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి లక్ష్మణరావు గారు. అంటే నాతో పాటు ప్యానల్ మెంబర్స్ కి ప్రజలకు కూడా క్లారిటీ కావాలి. లడ్డూలో కలపలేదు అనే ఒక వార్త ఏదైతే మీరు చెప్తున్నారో ఒకవేళ ఉంటే కనుక ప్లే చేయండి.
మీ దగ్గర ఉన్నాయి కదా, నేను మీరు లైవ్ ఇవ్వలేదా? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు మీరు లైవ్ లో ఇవ్వలేదా?
మీరు ఒకసారి ప్లే చేయండి, ప్లే చేయండి.
లైవ్ ఇవ్వలేదా? ఒక సీఎం గారికి సీఎం హోదాలో ఉండేటప్పుడు మీ ఛానల్కి ఆ బాధ్యత, ఆ ప్రోటోకాల్ ఉందా లేదా?
లడ్డూలో కలపలేదు, ఆ కల్తీ నెయ్యి లడ్డూలో కలవలేదు అనే విషయాన్ని మీరు ఒకసారి చెప్పండి అంటున్నాం.
ఉంది కదా, మీకు తెలియాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆచార్య రెండు గంటల ప్రెస్ మీట్ మేము విన్నాం.
లక్ష్మణ్ రావు గారు, ప్రశ్నకి మళ్ళీ ఎదురుదాడి అనేది సమాధానం కాదు.
అలాగే అనంతరం మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన ప్రెస్ మీట్ కూడా మేము విన్నాం.
ప్రశ్నకి ఎదురుదాడి అనేది సమాధానం కాదు.
కావాలంటే నేను క్లిప్పింగ్ నాది ఒక్క నిమిషం ఆశా గారు, మీకు కావాలని నేను ఒక ఒక రెండు నిమిషాలు టైం ఇస్తే మీకు ఆ క్లిప్పింగ్ పంపిస్తా.
విన్నాం, తప్పకుండా సమయం ఇస్తాను, తప్పకుండా సమయం ఇస్తాను.
చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు?
ప్యానల్ మెంబర్ కి వేరే గెస్ట్ కి వెళ్ళినాడు, మీరు తప్పకుండా అయితే ప్లే చేయండి, అందరికీ తెలియాలి కదా.
కల్తీని వాడారు కానీ ఎక్కడ వాడారో మాకు తెలియదు. వినండి వినండి, ఎక్కడ వాడారో మాకు తెలియదు అన్నారు.
ఒకవేళ వినని వాళ్ళు ఉంటారు, వారికి కూడా సమాధానం కావాలి కాబట్టి.
ఎక్కడ వాడారో తెలియకన్నా మీరు లడ్డూలో కల్తీ జరిగిందని ఎలా ప్రచారం చేశారు చంద్రబాబు నాయుడు గారు?
అదే అదే మీరు ఒకసారి అది ప్లే చేయండి, ప్రజలకు కూడా క్లారిటీ వస్తుంది కాబట్టి.
స్వయంగా మీరే అన్నారు. కావాలంటే క్లిప్పింగ్ కూడా ఉంది, మీకు చూపిస్తా.
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు, డిక్లరేషన్ డిక్లరేషన్ గురించి ఆగారా? డిక్లరేషన్ గురించి అసలు ప్రస్తావించట్లేదు. నేను గతంలో చేశాను, తిరుమల కొండకి వెళ్ళాను, ఇప్పుడు కాదు అప్పుడు కాదు అంటున్నారు. ఇప్పుడు డిక్లరేషన్ చేయాలి అంటున్నారు అన్యమతకు సంబంధించి. ఆయన బైబిల్ చదువుతా, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ప్లీజ్.
ఆశా గారు,
బైబిల్ చదువుతాను అని చెప్పి క్లియర్ కట్ గా నేను చెప్పారు. నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అని చెప్పి. గతంలో అంటే కొన్ని సంవత్సరాల క్రితం కూడా దేవుడికి నాకు వారధ బైబిల్ నేను చదువుకుంటానని చెప్పి క్లియర్ కట్ గా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. నేను కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారు. బయట మతాల్ని ఇప్పుడు ఏదైతే రావు గారు చెప్పినా, మొన్న సీఎం చంద్రబాబు నాయుడు చెప్పినా, నేను చర్చికి వెళ్తే అక్కడ జీసస్ని గౌరవిస్తాను ఆ ఆ పద్ధతుల ప్రకారం, ఆ సాంప్రదాయాల ప్రకారం. ఒకవేళ మసీదుకి వెళ్తే ఆ పద్ధతులు ఆ సాంప్రదాయాల ప్రకారం మేము వెళ్ళడం జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు డిక్లరేషన్ అనేది తీసుకొచ్చారు. స్వయాన ఆయనే చెప్తున్నారు నేను బైబిల్ చదువుతాను అని చెప్పి. మరి అలాంటప్పుడు ఏ విధంగా అనేది ఒక ప్రశ్న వస్తుంది కదా. మరొకటి, నిన్న మేము అందరం రాకుండా మా ఎమ్మెల్యేలకి కార్పొరేటర్లకి అందరికీ కూడా నోటీస్ ఇచ్చారు రావద్దు అని. థర్టీ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి థర్టీ యాక్ట్ ప్రకారం గుంపులుగా రావద్దు అని చెప్పేసి ఉందనేది సీఎం చెప్పారు. ఏది వాస్తవం? డిక్లరేషన్ ఇవ్వకుండా ఉండేందుక? అసలు ఇప్పటి వరకు డిక్లరేషన్ ఇచ్చారా ఇవ్వలేదా?
ఆశా గారు, జగన్మోహన్ రెడ్డి గారు నేను పాదయాత్ర చేస్తూ మెట్లు ఏవైతే మూడు వేల ఐదు వందల చిల్లర ఉన్నటువంటి మెట్లు ఎక్కుతూ శ్రీవారి యొక్క దర్శనాన్ని నేను తీసుకుంటానని ప్రకటించినప్పుడు హఠాత్తుగా ఇదే గవర్నమెంట్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు జారీ చేసి థర్టీ యాక్ట్ ని తీసుకొచ్చి ఆ స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలకి, ఇప్పుడున్నటువంటి ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఆ ఎక్స్ చైర్మన్ అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు కూడా చాలా మంది కూడా వీళ్ళు హౌస్ అరెస్టులు చేశారు, నోటీసులు ఇచ్చి బయట రాకుండా కట్టడి చేశారు. ఇక్కడ హిందువులనే ముసుగులో చాలా మంది కూడా ఉండండి ఉండండి వినాలి సార్, వినాలి వినాలి ఆశ గారు, హిందువులని ముసుగులో టీడీపీ నాయకులు
ఎప్పుడు? ఈ రోజా గతం గురించి మాట్లాడుతున్నారా? అరే డౌట్ క్లారిఫై చేయండి లక్ష్మణ్ రావు గారు, ఏదైనా అడుగుతుంటే వినండి అంటారేంటి ప్లీజ్. ఎప్పుడు ఇది గతంలో
వీరు మీరు అన్నారు కదమ్మా, మీరు క్వశ్చన్ వేశారని సమాధానం చెప్పాలి, దానికి సమాధానం చెప్పకుండానే ఇంకో క్వశ్చన్ వేస్తాను, నేను సమాధానం చెప్తాను.
రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది పాదయాత్ర చేసి దర్శనం చేసుకున్నప్పుడా, లేదంటే ఇప్పుడు వస్తున్నప్పుడా? ఏది క్లారిటీ ఇవ్వండి.
ఇప్పుడు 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 ఈ రోజున ఏదైతే జరగవలసిన కార్యక్రమానికి అమ్మా ఏదైతే జరగవలసిన కార్యక్రమానికి మా నాయకులు అందరం కూడా హౌస్ అరెస్టులు చేశారు.
ఇప్పుడు
మా నాయకులకి అందరికీ నోటీసులు ఇచ్చారు. ఏమని ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ఇతర రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి మోకరింపు చేశారు. వేరే వేరే ధర్మ దుష్ట శక్తులు తీసుకొచ్చారు. హిందువులన్న పేరుతో టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కొంతమంది బీజేపీ నాయకులు గోండాలు అక్కడ మోహరింపు చేసి జగన్మోహన్ రెడ్డి గారి పైన భౌతిక దాడి చేయాలని ఆలోచన విధానంతో మా నాయకులందరినీ బయటకు రాకుండా కట్టడి చేశారు. ఇవన్నీ ఇంటెలిజెన్స్ మాకున్నటువంటి సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి భద్రత రీత్యా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ ఇలా చేస్తూ ఉన్నారని దీంతో ఎక్కడ కూడా ఇటువంటి ఆందోళనకు గురి కాకూడదని, ప్రశాంతంగా ఉండాలని మళ్ళీ ఆయన ఒక తీసుకున్న నిర్ణయానికి ఇలా చెప్తూ ఉన్నారు. ఏమన్నారు, ఇగో నేను ఆ శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తే నన్ను అడ్డుకుంటున్నారు, నన్ను అరెస్ట్ చేయడానికి చూస్తూ ఉన్నారు, మా నాయకులు అరెస్ట్ చేశారు, నన్ను శ్రీవారిని కూడా దూరం పెడుతూ ఉన్నారని చెప్పడం జరిగింది. దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎందుకంటే ఇంత ఆంక్షలు ఎందుకు అంటున్నా, దేవుడికి దగ్గరికి వెళ్ళడానికి ఆంక్షలు ఎందుకు అంటున్నా?
అరెస్ట్ చేశారని చెప్పారా?
హిందూ గ్రంథాలు జరిగినాయా జరగలేదో మా జరగ ఆ జరిగినప్పటి నుంచి దేవదేవతల నమ్మకం పెట్టినప్పటి నుంచి ఆ రోజునప్పుడు ఈ రోజు వరకు కూడా దేవుళ్ళ దూరం చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు అదే వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడు దర్శించుకున్నారు. సీఎం హోదాలు ఉన్నప్పుడు కూడా పట్టు వస్త్రాల్లో ఇచ్చారు, దర్శించుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెట్టినప్పుడు కొండ మీదకి వెళ్ళి శ్రీవారి దర్శనం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాదయాత్ర ముగించుకొని మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు చేసిన తర్వాత కూడా ఇదే శ్రీవారి మెట్లు శ్రీవారిని మెట్ల రూపంలో ఎక్కి శ్రీవారి యొక్క అనుగ్రహం ఆశీర్వాదం తీసుకున్నారు. అలాంటప్పుడు మీకు లేనటువంటి ఇబ్బందికరం, అలాంటప్పుడు లేనటువంటి డిక్లరేషన్ ఈ రోజున మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం రాజకీయం చేయాలని ఒక దుర్బుద్ధితో చేస్తున్నటువంటిది ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ లో తీసుకొస్తున్న విధానం ఈ డిక్లరేషన్. మరి ఇన్ని రకాలుగా మీరు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నెలకు ఒకటి అమ్మాయిలో వచ్చి నాలుగు నెలలు అవుతుంది. ఫస్ట్ నెలమో మా నాయకులు, మా కార్యకర్తలు మా అన్ని ఇళ్ల మీద దాడులు చేసి ఆ నెలంతా కూడా మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేశారు. రెండో నెలమో ఏదైతే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆ అవినీతి పైన జరుగుతున్న ఇద్దరి మీద వేరే కలరింగ్ ఇచ్చి డైవర్షన్ చేశారు. మూడు నెలల జత్వాని గారిని తీసుకొచ్చి డైవర్షన్ చేశారు. అలాగే నాలుగు నెలల వచ్చేసరికి ఏమో శ్రీవారి లడ్డు. ఇలాగా ఎన్ని రకాలుగా మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు చంద్రబాబు నాయుడు. అంటే రేపు అక్టోబర్ నెల వచ్చేసరికి ఏం ప్లాన్ చేశారు, ఏం సిద్ధం చేశారు, ఏ రకంగా మళ్ళీ మతలబు పెట్టడానికి రాజకీయ విధానంగా మీ సూపర్ సిక్స్ మీరు ఇచ్చిన సంక్షేమం పక్కన పెట్టి పరిపాలన పక్కన పెట్టడానికి ఏం ప్లాన్ చేస్తా ఉన్నారు? అక్టోబర్ లో ఎటువంటి ఆ ఒక వివాదాన్ని సృష్టించడానికి మీరు వస్తా ఉన్నారు.
జత్వాని అంశాన్ని కూడా మీరెందుకు తల మీద రుద్దుకుంటున్నారు?
మీరు సంపద సృష్టికర్త, వివాదాల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు.
ఓకే ఓకే మళ్ళీ ఎస్ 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 ఎక్కడి నుంచి ఎటో తీసుకెళ్తున్నారు.
టాపిక్ డైవర్షన్ మాట్లాడకూడదు చెప్పండి.
నేను డిక్లరేషన్ గురించి మాట్లాడాను, దానికి ఇవ్వడానికి కూడా సిద్ధపడినా నోటీసులు ఇచ్చారు కాబట్టి అసలు ఇవ్వడానికి సిద్ధపడ్డారన్న మాటే రావట్లేదు. ఎందుకంటే నేను రాజశేఖర్ రెడ్డి గారి కొడుకుని నేను అప్పుడున్నాను ఇప్పుడున్నాను అని చెప్పి నిన్న విన్నామండి, రెండు ప్రెస్ మీట్లు విన్నాం. భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ విన్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ విన్నాం, చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ కూడా విన్నాం.
ఆశ గారు ఒక్క నిమిషం.
ఒక నిమిషం అండి, మిగిలిన ప్యానల్ మెంబర్స్ అభిప్రాయం కూడా తీసుకుని మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి. రఘురామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి.
రఘురామ్ గారు, ఏంటి అసలు ఏం జరుగుతోంది, ఎటు నుంచి ఎటు డైవర్షన్ అవుతోంది, దీంట్లో ఇంకా ఏవే